అద్దే కలితే. బిందె ఏం చేస్తావే నువ్వు?
బాలాబర్ షేరింగ్. ఎంతమంది కావాలి? హ్యాండ్ రైస్ ఇవ్వండి.
నాకు కావాలి. Hi, this is Navaneetha. Welcome back to my channel Natural navaneetha 225. మాట్లాడడానికి వస్తలేదు కదా, చాక్లెట్ ఉంది నోట్లో. వీడియో ఇది ఎప్పుడు ఎడిట్ అవుతుందో, ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలీదు. ఈరోజు ఇంట్లో అప్పాలు చేస్తున్నాం అన్నమాట. అప్పాలు, చకోడీలు. సో ఆ వ్లాగ్ అనేది ఫన్నీగా ఎలా ఉంటుంది, ఏంటి అనేది కంటిన్యూ, ఎందుకంటే చేసేది మా ఇగో మా తమ్ముడికి నేను బయట వీడియో తీయడం ఇష్టం లేదు.
ఇంట్లో పోయి తీసుకుపోగానే వీడియో.
మా తమ్ముళ్ళు ఇద్దరు, నేను, మా అత్త కలిసి చేస్తున్నాం. ఎలా ఏమవుతుంది అనేది చూడాలి, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. బిందె ఏం చేస్తావే నువ్వు? అది బిందె కాదురా, అది స్టూలు.
స్టూల్ మీద కూర్చోాలా?
చేగొళ్ళు. ఇది చేగొళ్ళకు ఆ పిండి, ఇవేమో అప్పాలకు.
ఎంతసేపుకి ఇవి, ఎంతసేపు అయితే ఇవి?
అంతే.
మరో బాధ.
మళ్ళీ
ఏమండి, ఇయర్ ఫోన్స్ ఏడున్నాయి?
ఎందుకురా, నువ్వు డ్యూటీ ఎక్కుతావా?
నువ్వే తీసుకున్నావు ప్రతిదీ.
బాలాబర్ షేరింగ్. ఎంతమంది కావాలి? హ్యాండ్ రైస్ ఇవ్వండి.
నాకు కావాలి.
వచ్చాడమ్మా బాబు.
చేపతాను కొట్టు తింటాడు. తిప్పేసికా?
ఇవి రేపటి కోసం ప్రిపరేషన్. రేపు స్వీట్స్, ఈరోజు హాట్స్ ప్రిపరేషన్.
ఇదంతా ఒక బట్ట వరకు మేడం. ఆడ వీడియో ఆన్ చేసిన, మీ కొడుక చేసిన కెమెరా కథమే.
కారం, పసుపు, ఉప్పు, కారం, ఇంకా కరివేపాకు.
కరివేపాకు.
కరివేపాకు ఇందులో వేసినావు. ఇందులో అంతే కదా? వాటర్లో బాగా మసల పెట్టేసి.
అట్లా చిరు ఎక్కడ చూద్దాం.
పోయాలి కొన్ని.
అవి పోయి.
సో ఫ్రెండ్స్, అందరికి అర్థమైపోయింది కదా, మా ఇంట్లో అయితే అప్పాల హడావిడి అయితే జరిగిపోతుంది అనమాట. అప్పాలు చేస్తున్నాం. ఎవరు అంటే నేను, అత్తమ్మ, తమ్ముడు, అప్పుడప్పుడు మా చిన్నోడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. సో మా మామయ్య కూడా బాగానే హెల్ప్ చేస్తాడు. అంటే అన్నీ మాకు కొంచెం చెప్పేసి వెళ్ళిపోయిండు. మా ఇంట్లో అప్పాలు అయితే కంపల్సరీగా చేస్తాము. యాజ్ యూజువల్ సంక్రాంతి అనే కాదు, నేను వచ్చాను అని అంటే కంపల్సరీగా అత్తమ్మ వాళ్ళు అప్పాలు, గర్జలు నాకు ఇష్టమైనవన్నీ చేస్తారన్నమాట. సో మీరు ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఏ టైప్ ఆఫ్ పిండి వంటలు చేశారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అప్పాలు చేయడం అయితే వచ్చు, కాకపోతే నాకు ఆయిల్లో తేవాలంటే కొంచెం భయం వేస్తుంది అన్నమాట. అందుకే అప్పాల్లోకి ఏమేం యాడ్ చేస్తానని ఆల్రెడీ చెప్పాను కదండి, ఇంకోసారి కూడా చెప్తాను. మనం వాటర్ తీసుకోవాలి, వాటర్ని బాగా మసిలాక దాంట్లో సాల్ట్, లిటిల్ బిట్ పసుపు వేయాలన్నమాట, కారం కూడా వేయాలి. దాంతోపాటు మనం సాల్ట్ కూడా వేసేసి కరివేపాకు అండ్ నువ్వులు కంపల్సరీగా వేయాలన్నమాట మసిలే దాంట్లో. అవి కొంచెం ఎసరు వచ్చాక మనము పిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలన్నమాట. సో కరివేపాకు వేయడం వల్లనే టేస్ట్ అనేది బాగా ఉంటుంది, చాలా క్రిస్పీగా వస్తుంది అన్నమాట. సో అది వేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొంచెం మనము సన్నగా చేయడం వల్ల బెటర్ అన్నమాట. కొంచెం లావుగా కాకుండా సన్నగా అయ్యేలా చూసుకోవాలి. అప్పుడు అప్పాలు అనేవి చాలా టేస్టీగా అవుతాయి. నాకు తెలిసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే గొడవ ఉంటుండొచ్చండి. అంటే అక్క తమ్ముడికి, వీడు నాకు మరిది వరుసకైనా కూడా యాజ్ ఏ బ్రదర్గా నాకు వాడు నా తమ్ముడే. సో వాడికి నాకు ఏదో ఒకటి గొడవ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు డిస్కషన్ మొత్తం యూట్యూబ్ గురించే గొడవ అన్నమాట. అక్క నీకు ఇంకెప్పుడు మనీ వస్తాయి? అరే బాబు వస్తాయి రా, ఏదో ఒక రోజు టైం పడుతుంది, కంపల్సరీగా మనీ వస్తాయి, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు నమ్మినా నమ్మకున్నా వస్తాయి, వచ్చి తీరుతాయన్న. ఆడికి నేనంటే ఏంటో ఆ రోజు చూపిస్తా ఫ్రెండ్స్.
పడే ఐఫోన్.
చూసారు కదా ఫ్రెండ్స్, మోస్ట్లీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండానే ఇంట్లో జరిగే న్యాచురల్ ఎలా అయితే మాట్లాడుకుంటూ ఫన్నీగా అప్పాలు చేసామో అవే క్లారిటీగా అలానే మెన్షన్ చేశాను అన్నమాట, ఎలాంటి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. అంటే జనరల్గా మా ఇంట్లో జరిగే ప్రతి ఒక్క సిచ్యువేషన్ మీకు తెలియాలి అనుకున్నాను, because of మీరు నా ఫ్యామిలీనే కాబట్టి.
కారం తక్కువ తింటుంది.
అప్పాలు, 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 అప్పాలు రెడీ అవుతున్నాయి. పండగ వారం రోజుల ముందు కూడా చేసుకుంటారు చేసుకుంటారు కదత్తమ్మ?
మనకు పని ఉండదు మనకు.
వేడి వేడిగా స్పైసీగా అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. నాకైతే చాలా ఇష్టం. మా అత్తమ్మ చేసే అప్పాలు అయితే అద్దుర్స్ అండి, నిజంగా చెప్తున్నా కదా. మెయిన్గా నేను వచ్చాను అన్నదానికన్నా మా దేవ్ చెప్పాడని మోస్ట్లీ చేశాను, ఎందుకంటే మా దేవ్ అంటే అందరికి ఇష్టం, మా అమ్మ వాళ్ళకి. సో దేవ్ కోసం అయితే అప్పాలు, ఇంకా కొన్ని స్వీట్ ఐటమ్స్ ఉన్నాయి, అవి ఇంకా నెక్స్ట్ వీడియోలో వస్తాయి కంపల్సరీగా. అప్పాలు ఒకటే కాదండోయ్ బాబోయ్, మేమైతే వీటిని చేగొళ్ళు అంటాం, కొంతమంది వచ్చేసి చెకోడీలు అంటారు, వీటిని కారం పూసలు అని కూడా అంటారు. కారం పూసలు కూడా తర్వాత ప్రిపేర్ చేసింది అనుకోండి. ఇవి అన్నీ మేము ప్రిపేర్ చేసాము వన్ డేలో అన్నమాట. ఓన్లీ హాట్ స్పైసీవి చేసాము. దీనికి మా తమ్ముడే ప్రిపేర్ చేశాడు. అత్తమ్మ బాగుంది, ఇంకేమొద్దు.
లేకపోతే ఈ రెండు కారం వేసి
మొత్తం తిని ఇంకేం చేస్తావు? ఏడ పెట్టుకో, తొడ మీద పెట్టుకో, కాలు కాలు ఇలా.
అన్న ఇంత కారం ఉప్పు వేసి.
అద్దే కలిపితే.
ఉంటుంది.
ఫైనల్గా అయితే అప్పాలు, కారం పూసలు, ఇవి అన్ని చెగోళ్ళు అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూడకపోతే ఎలా, తినేసాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది అన్నమాట. సో ఈ వ్లాగ్ ఇంతటితో ఫినిష్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.